Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నమస్తే. ఈరోజు ఒక మిరాకిల్ మ్యాన్ గురించి చెప్పుకుందాం. మిరాకిల్ అంటే అద్భుతం. ఈ వ్యక్తి, ఇప్పుడు మనం చెప్పుకోబోయే వ్యక్తి కూడా అద్భుతాన్ని చేశాడు. చాలా ఎవరు కనీ విని ఎరుగని అద్భుతాన్ని చేశాడు. కానీ మనలాంటి మామూలు వ్యక్తి, మనలా మామూలుగా కనిపించే వ్యక్తి. ఆ వ్యక్తి పేరు ఆర్మ్స్ట్రాంగ్ పామే. ఆర్మ్స్ట్రాంగ్ పామే మణిపూర్లోని తమెంగ్లాంగ్ అనేటటువంటి గిరిజన జిల్లాలకు చెందినటువంటి ఒక చాలా మారుమూల గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. ఆయన గ్రామానికి రాకపోకలు లేవు. ఆయన గ్రామం నుంచి ప్రజలు దాదాపు 100 కిలోమీటర్లు కాలినడక నడిచి రావాలి. నడిచి వస్తే తప్ప వాళ్ళకి హెడ్ క్వార్టర్ టౌన్ అంటే తమెంగ్లాంగ్ కనిపించదు. కాబట్టి ఇంతింత దూరము వచ్చి ఆ ప్రజలు ఏదైనా పని చేసుకోవాలంటే నగరానికి రావాల్సి ఉంటుంది. వాళ్ళ పట్టణం ఏదైతే ఉందో అక్కడికి హెడ్ క్వార్టర్స్కి రావాల్సి ఉంటుంది. ఆ ఊరి నుంచి వచ్చినటువంటి ఈ ఆర్మ్స్ట్రాంగ్ పామే అనే కుర్రాడు ఢిల్లీకి వెళ్ళాడు. ఢిల్లీలో చదువుకున్నాడు. ఢిల్లీలో ఐఏఎస్కి ప్రిపేర్ అయ్యాడు. ప్రిపేర్ అయిన తర్వాత ఆయన ఐఏఎస్గా తన కార్యక్షేత్రమైనటువంటి తన సొంత ఊరైనటువంటి మణిపూర్లోని తమెంగ్లాంగ్ జిల్లాకి జిల్లా కలెక్టర్ అయ్యాడు. జిల్లా కలెక్టర్ అయిన తర్వాత ఆయన తన సొంత ఊరికి వచ్చాడు. ఆ సొంత ఊరి పేరు తోసు. ఆ ఊరికి వచ్చిన తర్వాత ఊర్లో ప్రజలందరూ అతన్ని తమ భుజాల మీదకెత్తుకుని మొట్టమొదటి జిల్లా కలెక్టర్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ తమ గ్రామం నుంచి వచ్చాడు కాబట్టి ఊరేగింపుగా తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఈ ఆర్మ్స్ట్రాంగ్ పామి ఈయన తన గ్రామంలో ఉన్నటువంటి అత్యంత వృద్ధుడి దగ్గరికి వెళ్ళారు. ఆయనకు వెళ్ళి నమస్కారం చేశారు. తాత, నేను కలెక్టర్ని అయ్యాను అని చెప్పాడు. తమెంగ్లాంగ్ జిల్లాలో జిలియాంగ్రాంగ్ అనేటటువంటి తెగకు చెందిన నాగాలు నివసిస్తారు. ఆ గ్రామ పెద్ద చాలా నిదానంగా కళ్ళు పైకెత్తి ఈ ఆర్మ్స్ట్రాంగ్ వైపు చూసి, నువ్వు జిల్లా కలెక్టర్ అయ్యావు కదా, నీకు చాలా అధికారాలు ఉన్నాయి కదా, నీ కింద పనిచేసేందుకు ఇప్పుడు చాలామంది అధికారులు ఉన్నారు కదా అన్నాడు. ఆర్మ్స్ట్రాంగ్ అవును తాత ఉన్నారు అన్నాడు. అయితే ఒక్క పని చేస్తావా అని అడిగాడు. ఏమిటది అని. మన ఈ తోసుం గ్రామం నుంచి తమెంగ్లాంగ్ వరకు ఒక రోడ్డు వేయించు. నువ్వు జిల్లా కలెక్టర్వి, జిల్లాకి అతిపెద్ద అధికారివి కాబట్టి ఈ రోడ్డు వేయించు. నన్ను ఒకసారి తమెంగ్లాంగ్కి తీసుకెళ్ళు అని చెప్పి అడిగాడు. అడిగేటప్పటికీ ఆర్మ్స్ట్రాంగ్ పామే తప్పకుండా చేయిస్తాను, నేను జిల్లా కలెక్టర్ని, నా చేతిలో సర్వాధికారాలు ఉన్నాయి, తక్షణం చేయిస్తానన్నాడు. తన హెడ్ క్వార్టర్కు వెళ్ళిన తర్వాత అతను అధికారులకు లేఖలు రాయటము, డిపార్ట్మెంట్లకి ఫైల్స్ పుటప్ చేయటము, పైనున్న అధికారులకు ఈ రోడ్డు వేయటం కోసము దానికి కావలసిన నిధులు మంజూరు చేయమని చెప్పి అడగడము, ఇవన్నీ కూడా పనులు చేయడం మొదలుపెట్టాడు. 6 నెలలైంది, 8 నెలలైంది. చివరికి పై అధికారులు తేల్చి చెప్పింది ఏంటంటే ఈ రోడ్డు వేయడం అసాధ్యము, ఎందుకంటే ఇంత పొడవాటి రోడ్డు వేసిన తరువాత ఈ రోడ్డు నిర్మాణానికి అయ్యేటటువంటి ఖర్చు ఈ ఊరు నుంచి వసూలు చేయడం కష్టం, ఎందుకంటే చాలా పేద ఊరు, ఇక్కడున్న ప్రజలు ఈ రోడ్డు యొక్క వ్యయాన్ని చెల్లించలేరు, లేదా వీళ్ళ రాకపోకల వల్ల మనకి వచ్చే ఆదాయం ఏమీ లేదు కాబట్టి ఇప్పటి వరకు వీళ్ళు కాలినడకన వస్తున్నారు, 100 కిలోమీటర్లు నడుస్తున్నారు, ఇకపై కూడా నడుస్తారన్నారు. అంటే ప్రభుత్వ అధికారులు రోడ్డు వేయడానికి నిధులు మంజూరు చేయలేదు. ఇతను ఆలోచించాడు, నేను జిల్లాకి ఇంత పెద్ద అధికారిని అయినప్పటికీ నా ఊరికి నేను రోడ్డు వేయించుకోలేకపోతున్నాను, ఇది సరైనది కాదు. ప్రభుత్వం దగ్గర డబ్బు లేకపోతే నేను ప్రజల దగ్గర నుంచి డబ్బు పోగు చేస్తానన్నాడు. అని అతను ఫేస్బుక్లోకి వెళ్ళి ఫేస్బుక్లో తన రోడ్డు, తన ఊరికి సంబంధించిన ఫోటోలను పెట్టి, నా ఊరికి నేను రోడ్డు వేయదలుచుకున్నాను, నేను ఫలానా జిల్లా కలెక్టర్ని, మీరు దీనికి మీ మనసు కొద్దీ, మీ యొక్క శక్తి కొద్దీ, మీ యొక్క సామర్థ్యం కొద్దీ విరాళాలు ఇవ్వండి అని చెప్పి క్రౌడ్ ఫండింగ్ మొదలుపెట్టాడు. ఈ రకంగా క్రౌడ్ ఫండింగ్ చేసి అతను 40 లక్షల రూపాయలు పోగు చేశాడు. 40 లక్షల రూపాయలు పోగు చేసిన తర్వాత తన సొంత గ్రామమైనటువంటి తోసుంకి వెళ్ళాడు. వెళ్ళి గ్రామంలో ఉండేటటువంటి యువకులందరినీ సమీకరించి కూర్చోబెట్టి, డబ్బులు నా దగ్గర ఉన్నాయి, 40 లక్షలు ప్రజల నుంచి దేశం మొత్తం మీద ఉన్నటువంటి సంవేదన ఉన్నటువంటి, సెన్సిటివ్గా ఉన్నటువంటి, దేశం బాగుపడాలని కోరుకునే ప్రజల నుంచి నేను డబ్బు సేకరించాను, మనందరము శ్రమదానం చేసి రోడ్డు వేద్దాం. ఊర్లో యువకులందరినీ ఉత్సాహపరిచాడు, పోగు చేశాడు, వాళ్ళందరినీ సమీకరించాడు. తాను కూడాను ఒక సాధారణ వ్యక్తిలాగా కూలీ పని ప్రారంభించాడు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు నెమ్మదిగా ఆ కొండను తవ్వడం ప్రారంభించారు, రోడ్డు వేయటం ప్రారంభించారు. 1 కిలోమీటరు, 2 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు, ఇలా మొత్తము 100 కిలోమీటర్ల రోడ్డు, ఒక వాహనం వెళ్ళడానికి వీలైనటువంటి రోడ్డుని ఈ డబ్బుతోటి, ఈ ప్రజల యొక్క శ్రమశక్తితోటి, మిగతా సమాజం యొక్క ధనశక్తితోటి కలిపి వాళ్ళు నిర్మాణం చేశారు. 100 కిలోమీటర్ల రోడ్డు ప్రభుత్వ సహాయం లేకుండా కేవలం ప్రజా సహకారంతో నిర్మించినటువంటి ఆర్మ్స్ట్రాంగ్ తరువాత కాలంలో ప్రజలందరూ ప్రశంసించడం మొదలుపెట్టారు, అభినందించడం మొదలుపెట్టారు. వివిధ టీవీ ఛానళ్ళు ఆయనను పిలిచి ఆయనకి man of the year, miracle man అని రకరకాల అవార్డులు ఇవ్వడం మొదలుపెట్టినాయి. కానీ ఆర్మ్స్ట్రాంగ్కి ఇవేవి సంతృప్తి కలిగించలేదు. తన గ్రామానికి వెళ్ళి తన తాత ఎవరైతే ఉన్నారో ఆ తాత దగ్గరికి వెళ్ళి, తాత, మన ఊరి నుంచి నేను రోడ్డు నిర్మాణం చేశాను, నగరం వరకు, తమెంగ్లాంగ్ వరకు రోడ్డు వేశాను, పదాని తన కారులో తాతని కూర్చోబెట్టి తీసుకొచ్చి ఆ తాతను మొత్తం తమెంగ్లాంగ్ నగరం చుట్టి మళ్ళీ తీసుకెళ్ళి దింపొచ్చాడు. ఆర్మ్స్ట్రాంగ్ చేసినటువంటి అద్భుతమైనటువంటి పనిని, ఆర్మ్స్ట్రాంగ్ పామే చేసినటువంటి అద్భుతమైన పనితో అతనందరూ మిరాకిల్ మ్యాన్ అనడం మొదలుపెట్టారు.
మిరాకిల్ మ్యాన్, మిరాకిల్ మ్యాన్ అని చిట్ట చివరికి ఫేస్బుక్ సంస్థ అతన్ని న్యూయార్క్కు పిలిపించి అతని చేత ఒక ప్రసంగం ఇప్పించింది. ఇదంతా జరిగినప్పటికీ కూడాను ఆర్మ్స్ట్రాంగ్కి తృప్తి కలగలేదు, ఆర్మ్స్ట్రాంగ్ పామేకి తృప్తి కలగలేదు. ఆ గిరిజన ఐఏఎస్ ఆఫీసర్ తన గ్రామ ప్రజలకు ఇంకేదో చేయాలనుకున్నాడు. ఇప్పుడు అతను ఒక పని చేస్తున్నాడు. తన సొంత గ్రామమైన తోసుం మాత్రమే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి జిలియాంగ్రాంగ్ నాగా తెగలు ప్రజలు జీవించే ప్రతి గ్రామం నుంచి ప్రతి వారము ఒక 10 మంది విద్యార్థుల్ని తన ఇంటికి పిలుస్తాడు. ఆ 10 మంది విద్యార్థులకు జిల్లా కలెక్టరేట్ని చూపిస్తాడు. ఆ తర్వాత కలెక్టరేట్లో ఉండే వివిధ అధికారులతో పరిచయం చేస్తాడు. కలెక్టర్ యొక్క విధులు, అతను చేసేటటువంటి పనులు వీటి గురించి వివరిస్తాడు. మధ్యాహ్నం వాళ్ళతో కలిసి భోజనం చేస్తాడు. మీరు కూడా కలెక్టర్లు కావాలి, ఆ రకంగా చదువుకోవాలి అని చెప్పి ప్రేరణనిస్తున్నాడు. క్రమం తప్పకుండా ప్రతి వారము గిరిజన విద్యార్థులు 10 మందిని తీసుకొచ్చి తనతో పాటు ఒక రోజు ఉంచి తరువాత వాళ్ళని తమ గ్రామాలకు తాను నిర్మించిన రోడ్డు మీద నుంచి వాళ్ళని తీసుకెళ్తారు. ఈ పనిని ఈ రోజుకి కూడా ఆర్మ్స్ట్రాంగ్ పామే చేస్తున్నాడు. ఏ పనిని చేసినా నేను ఒక్కడనే చేయలేను అనుకోకుండా మొత్తం సమాజాన్ని కలుపుకుని సమాజంలో ఉన్నటువంటి సజ్జన శక్తిని మేల్కొలిపి తద్వారా అద్భుతాలను సాధించటము. నిజానికి మిరకిల్ మ్యాన్ అని ఆర్మ్స్ట్రాంగ్ పామేని అంటున్నాం, కానీ ఆర్మ్స్ట్రాంగ్ పామే చేతులు జోడించిన మరుక్షణము సహాయం చేసినటువంటి ప్రతి వ్యక్తి, ఆ స్పందించిన ప్రతి హృదయము ఒక మిరకిల్ మ్యాన్. వీళ్ళందరిలో ఉన్నటువంటి సజ్జన శక్తిని జాగృతం చేయగలిగినటువంటి ఆర్మ్స్ట్రాంగ్ పామే నిజమైనటువంటి మిరాకిల్ మ్యాన్. తాను మాత్రమే బాగుపడితే చాలదు, తన ఊరు బాగుపడాలి, తన ప్రజలు బాగుపడాలి, వాళ్ళందరికీ కూడాను ఐఏఎస్ కలకనేటటువంటి అధికారం ఉంది, హక్కు ఉంది. ఆ హక్కును, అధికారాన్ని వాళ్లకు కల్పించాలని ఆయన భావించాడు. నిజంగా చెప్పాలంటే ఆర్మ్స్ట్రాంగ్ పామే అనే ఈ 36 ఏళ్ల జిల్లా కలెక్టర్ ఒక మిరాకిల్ మ్యాన్. నమస్తే.